శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 11వ శ్లోకం. అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. అజ సర్వేశ్వరః, అజహ అంటే జన్మము లేనివాడు, అన్ని అడ్డంకులను తొలగించువాడు, భక్తుల హృదయములందు చరించుచుండువాడు అని. సర్వేశ్వరః ఈశ్వరులకు ఈశ్వరుడు, ప్రభువులకు ప్రభువు. ఎవరు తనను వేడుకుంటారో వారి చెంతకు తానై వేగముగా వచ్చి అనుగ్రహించుచుండువాడు. సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత, సిద్ధ పొందవలసిన సమస్త సిద్ధులను పొందియే ఉన్నవాడు, అంటే తన భక్తులకు అందుబాటులో ఉండేవాడు అని. సిద్ధి సాధనా ఫలము, పరమలక్ష్యము, సర్వ కార్యఫలములు తానే ఉన్నవాడు, అంటే భక్తులకు నిధి వలె సిద్ధముగా ఉన్నవాడు. సర్వాదిరచ్యుత, సర్వాది సర్వమునకు మూల కారణము, ప్రప్రథమము, సకల సృష్టికి పూర్వమందే ఉన్నటువంటి పరమాత్మ అని. అచ్యుత శరణు పొందిన వారిని విడువని వాడు. వృషాకపి రమేయాత్మ, వృషాకపి జలములలో మునిగిపోవు భూమిని ఉద్ధరించిన శ్రీవరాహమూర్తి, అంటే అధర్మములో మునిగిపోయినటువంటి భూమిని ఉద్ధరించిన శ్రీవరాహమూర్తి అంటే ధర్మ పరిరక్షకుడు అని. అమేయాత్మ ఆ పరమాత్మని స్వరూపము కొలుచుటకు అంటే తెలుసుకోవటానికి సాధ్యం కాదు. ఆశ్రితులను అనుగ్రహించటంలో పరిమితి లేనివాడు. సర్వయోగ వినిసృత సకల శాస్త్రములు వచించిన యోగము వలన బయల్పడివాడు అని. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినిసృత. ఈ శ్లోకంలో మనకి 96వ నామం నుంచి 104వ నామం వరకు చెప్పి ఉన్నారు. అంటే తనను పొందకుండా చేయు విరోధులను తొలగించువాడు, ఈశ్వరులందరిపైన ఈశ్వరుడు, సిద్ధముగా ఉండువాడు, సిద్ధులను సాధించు వారికి సహాయకుడు, సమస్త భూతములకు మూలకారణమైనవాడు, శరణు పొందిన వారిని విడవనివాడు. వృష అంటే ధర్మము, కపి అంటే వరాహమూర్తి, అంతేకాదు వానర శ్రేష్ఠుడు, అందువలన ధర్మవరాహుడు అని. పరిమితి నొందింప శక్యము కాని స్వరూపము కలవాడు, సకల శాస్త్రములు వచించిన యోగము వలన బయల్పడివాడు అయినటువంటి పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.